RDT కోసం ఢిల్లీ పర్యటన చేసిన MP, MLAలు FCRAపై కేంద్ర మంత్రి అమిత్ షాతో జరిపిన చర్చలు బహిర్గతపరచాలి. RDT పరిరక్షణ JAC convener Sakehari.
Anantapur జిల్లాకు 1969వ సంవత్సరంలో ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు వచ్చి ఇక్కడున్నటువంటి పేదలను ఆదుకోవాలి, పేదరిక నిర్మూలన జరగాలి, వెనకబడ్డ కులాల్లో ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో చైతన్యం నింపాలి, తీసుకురావాలని చెప్పేసి ఎంతో శ్రమ కోర్చి దాదాపు 50 సంవత్సరాల పైచులుకుగా RDT సేవలు అందించడం అనేది ఈ అనంతపూర్ జిల్లా ఉమ్మడి ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి అటువంటి RDT ఈరోజు అనంతపూర్ జిల్లాకు అందకుండా దూరమయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుందని చెప్పేసి ఉమ్మడి జిల్లాలోని SC, ST, BC, minority వర్గాలతో పాటు పేద ప్రజలు అనేటోళ్ళు అందరూ కూడా బాధపడుతున్నటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటున్నాం. మరి ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు స్థాపించినటువంటి RDT ఈరోజు కేంద్రంలో BJP అధికారం చేపట్టిన తర్వాత విదేశాల నుంచి వస్తున్నటువంటి నిధులను రాకుండా అడ్డుకోవడం అనేది చాలా అన్యాయం, దుర్మార్గం అని చెప్పేసి, మరి గతంలో ఏ రకంగా అయితే విదేశీ నిధులు RDTకి వచ్చాయో అదే తరహాలోనే కొనసాగించే విధంగా RDTకి FCRA renewal చేయాలని చెప్పేసి ఇప్పటికే వివిధ కుల ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు, అభ్యుదయవాదులు, రాజకీయ పార్టీలు సైతం మాట్లాడి వివిధ రూపాలలో కూడా పోరాటాలు చేయడం జరిగింది. మరి అయినప్పటికీ కేంద్రంలో BJP ప్రభుత్వం పూర్తిగా తప్పుకునే పరిస్థితుల్లో మౌనం వహించడం అనేది కూడా చాలా బాధాకరం. మరి ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉద్యమంలో భాగంగా మరి గత వారం రోజుల క్రితం అనంతపూర్ జిల్లాకు సంబంధించిన ఇద్దరు ఎంపీలు, ఎమ్మెల్యేలు RDTని కాపాడుతాం, RDTని రక్షిస్తాం, ఈ జిల్లాకు RDT ఈ జిల్లా నుంచి విడిపోకోకుండా చూస్తామనే తరహాలో ఢిల్లీకి పోయి హోంమంత్రి అమిత్ షా గారిని కూడా కలవడం జరిగింది. మరి కలిసిన తర్వాత అమిత్ షా గారికి ఈ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఏం చెప్పారు, మరి అమిత్ షా గారు తిరిగి ఏం చెప్పారు అనేది ఇంతవరకు పోయి వచ్చినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు మాట్లాడకుండా మౌనంగా ఉండడం అనేది కూడా ఒక రకంగా మాకు అనుమానాలకు తావిస్తుంది. మరి నిజంగా మీరు RDT కోసమే పోయారా, లేదంటే వేరే ఇతరత్ర పనుల మీద పోయారా అనేటువంటి ప్రశ్న కూడా మాలో రేకెత్తిస్తుంది. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే 10 రోజులు కావస్తుంది మీరు ఢిల్లీకి పోయి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మీరు ఏ ప్రెస్ మీట్ పెట్టి కానీ, లేకుంటే ఏదో చిన్నపాటి సమావేశం ద్వారా కానీ కొంత సమాచారమైన RDT గురించి మీరు ఏం మాట్లాడినారు, వాళ్ళు ఏం చెప్పినారని చెప్పకపోవడం వెనక ఎందుకు మీరు అంత మౌనంగా ఉంటున్నారని చెప్పేసి కూడా మేము RDT పరిరక్షణ JAC ఆధ్వర్యంలో అడుగుతున్నాం. మరి అలాగే ఎంపీలు, ఎమ్మెల్యేలు పోయిన రోజు నుంచి తిరిగి వచ్చే వరకు సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి ప్రచారాలు చేసుకోవడం, మరి ప్రధాన పత్రికల్లో మొదటి పేజీల్లోనూ పెద్ద పెద్ద అక్షరాలతో ఆర్డిటి కోసమే వచ్చామని చెప్పేసి కూడా రాయడం కూడా జరిగింది. మరి ఇవన్నీ జరిగిందంతా ఒక రకమైతే, మరి జరిగిన విషయాన్ని ఎందుకు మీరు విశదీకరించి అక్కడ జరిగినటువంటి వాస్తవాల్ని ఈ ఉమ్మడి జిల్లా ప్రజలకు తెలియజేయలేకుంటున్నారనేది కూడా మాకు అనుమానం కలిగి ఈరోజు మేము ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ విగ్రహం దగ్గరే మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది. మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇప్పటికైనా మీరు పోయిన తర్వాత మీరు పోయి మాట్లాడిండేది ఏమి, వాళ్ళు చెప్పిండేది ఏమి అనేది మాకు స్పష్టంగా 1-2 రోజుల్లో మీరు ప్రెస్ మీట్ ద్వారా కానీ లేకుంటే సోషల్ మీడియా ద్వారా కానీ సమాచారం తెలియజేయాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఈ అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు ఎంపీల దగ్గరికి ఆర్డిటి పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో మీ ఇండ్ల దాకైనా వస్తాం. దొరా, మీరు పోయిన సంగతి ఏమైంది, మరి పోయింటే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది అనేది మేము అడుగుతాం, మరి అప్పుడన్నా మాకు సమాధానం చెప్తారా అని చెప్పేసి కూడా మేము ఈ రకంగా మిమ్మల్ని అడగడం జరుగుతుంది. మరి అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు మాత్రం మేము ఆర్డిటి కావాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నామని చెప్పేసి మేము అర్జీలు ఇచ్చినప్పుడు కళ్ళబొల్లి మాయ మాటలు చెప్తున్నారే తప్ప ఈ ఆర్డిటిని కాపాడతారనే చిత్తశుద్ధి వీళ్ళలో ఏమాత్రం మాకు కనిపించలేదనేది కూడా అర్థమవుతుంది. మరి ఇప్పటికైనా ఢిల్లీకి పోయొచ్చినటువంటి పెద్దలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆడ జరిగిన పూర్తి విషయాల్ని బహిర్గత పరిచి ఉమ్మడి జిల్లాలో ఆర్డిటి వెళ్ళిపోతుంది, ఆర్డిటి లేకపోతే మా బతుకుల్లో చీకట్లు అలుముకుంటాయని గందరగోళంగా ఉన్నటువంటి ప్రజలకు మీరు సరైన సమాధానం చెప్పుకోకుండా ఏదో ఒక టూర్ మాదిరి పోయొచ్చి మీ అంతకు మీరు మీ ఇళ్లలో ఉంటే మాకు ఎట్లా సమాచారం తెలుస్తుంది? మీరు పోయిండేదేమి, అక్కడ మాట్లాడిండేదేమి, అక్కడ జరిగిన తతంగం అంతా కూడా మాకు తెలియజేయాల్సిన బాధ్యత మీకు లేదా? అంటే మేము అడిగితేనే మీరు సమాధానాలు చెప్తారా? మరి అడిగితేనే సమాధానాలు ఇప్పటికైనా చెప్పి తీరుతారా లేదా అనేది కూడా మాకు ఒక అనుమానంగా ఉంది. మరి కాబట్టి ఇప్పటికైనా ఢిల్లీకి పోయొచ్చినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు అక్కడ జరిగిన విషయాలన్నీ పూర్తిగా ఈ ఉమ్మడి జిల్లా ప్రజలకు చెప్పాల్సిందే. చెప్పకపోతే మిమ్మల్ని కూడా అనుమానిస్తాం, అవసరమైతే మిమ్మల్ని ప్రశ్నిస్తాం, ఎదురు అడ్డుపడి కూడా మిమ్మల్ని ఈ అక్కడ జరిగిన విషయాలు ఏమి అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ఈరోజు ఫాదర్ విన్సెంట్ విగ్రహం దగ్గర ఆయనకి నివాళులు అర్పించి మిమ్మల్ని ఈ రకంగా ప్రశ్నించడం జరుగుతుంది. మరి ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు ఈ FCRA గురించి, ఆర్డిటి స్థాపనలో ఆయన చేసినటువంటి సేవల్ని అందరూ మెచ్చుకుంటున్నారు. కానీ మరి ఆయన ఈ రోజు ఆ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ స్థాపించిన ఆర్డిటి దూరం అయితే ఈ ప్రజల గందరగోళంలో కానీ చాలా బాధతో, ఇబ్బందులతో ఏం జరుగుతుందన్నటువంటి అయోమయ పరిస్థితుల్లో ఉంటున్నారు. కాబట్టి ఈ ఢిల్లీకి పోయించిన పెద్దలు మరోసారి తెలియజేస్తున్నాం, మీరు పోయి అక్కడ ఏం మాట్లాడారు, వాళ్ళు మీకు ఏం చెప్పారనే విషయాల్ని బహిర్గత పరచాలి మీడియా ద్వారా అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.